కాబట్టి మీకు ఇచ్చేదానికి లేదని ఫైనల్గా ప్రకటించే ముందర నా పేరు ప్రకటించిన దానికి, ఈ టికెట్ ఇప్పించేదానికి కారకులైన ప్రొద్దుటూరు ప్రజలు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి 13వ తేదీ, మే 13వ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో కూడా మీరు ఎట్లయితే సర్వేలో నేను కావాలని కోరుకున్నారో, ఇప్పుడు కూడా అదే మాదిరిగా మీరు కోరుకొని ఓట్లు వేస్తే తప్పనిసరిగా ప్రొద్దుటూరులో ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత మళ్ళా మీకు గతంలో అయితే ఎట్లా అందుబాటులో ఉన్నానో, ఎట్లా అవినీతికి ఆస్కారం లేకుండా నేను గతంలో ఈరోజు నేను మంచి అనిపించుకునే దాని కారణంగానే మీరు నన్ను మంచి అని ఈరోజు అంటున్నారు. కాబట్టి ఒక మంచి పరిపాలన తీసుకొస్తాం, దుర్మార్గాన్ని వెనకట్టేసి ఈ లంచగొండు అధికారులు, మరి లంచగొండు ఎమ్మెల్యే భరతం పడదామని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మీరు అందరూ కూడా 13వ తేదీన జరిగే ఎన్నికలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. ఆయన ఒకటి అంటున్నాడు, నేను ఎంతన్నా కానీ డబ్బు పెట్టి గెలుస్తాలేని. ఎందుకంటే సంపాదించినాడు కదా, ఒక 1000 కోట్లు సంపాదించినాడు. అయితే ఎవరు ఎంత సంపాదించినా ప్రజల హృదయాల్లో చోటు చేసుకొని ఉండే అభ్యర్థిని గెలిపించాలనుకుంటారు, కానీ డబ్బుకు విలువ ఇవ్వరని నేనైతే అనుకుంటాను. సత్యమేనా ఇది?
ఎంత ఇచ్చినా తీసుకోమంటారు డబ్బులు, ఎంత ఇచ్చినా తీసుకోమంటారు.
మనం ఎందుకు మాట్లాడు. కాబట్టి ఎప్పుడూ మీకు ప్రజలకు అందుబాటులో ఎవరన్నారా అని నా దగ్గర ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎప్పుడు వచ్చినా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా నేను అందుబాటులో ఉంటాను. 10 గంటలకు ఇంటి దగ్గర ఉంటాను, 10 గంటలకు ఆఫీస్కి వస్తే ఇక్కడ పొద్దున్న నేను రాత్రికి పోయేటంత వరకు ఉంటాను. ఎవరైనా వచ్చి మాట్లాడచ్చు, ఎవరు వాళ్ళ వాళ్ళ కష్ట సుఖాలన్నీ ఏం చెప్పినా కూడా న్యాయబద్ధమైనటన్నీ తప్పకుండా పరిష్కారం చేస్తాము ఇంతకాలము. ఆ నమ్మకమే నా మీద ఉంచి మీరు అందరూ ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో నాకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళందరికంటే మీకు నాకు టికెట్ కావాలని కోరుకుని నాకు టికెట్ ఇప్పించిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.